అన్ని రకాల రోగాలు వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు కోడి, చచ్చిన కోడి, చచ్చిన మేక, చచ్చిన చేప, ఇవే అన్ని చచ్చినవే కదా.
అవును మేడం.
మరి చచ్చినవన్నీ తింటే మన బాడీ చచ్చిపడిపోక ఇట్లా ఇలా వస్తుంది, గొప్పగా వెళ్తుంది ఏంటి?
వెళ్ళదు వెళ్ళదు.
మరి అదే ఆ చచ్చి ఆహారం మానేసి మంచి ఆహారం తీసుకోవాలి.
ఉమ్.
మంచి ప్రకృతిలో ఒక బీరకాయ, ఒక వంకాయ, ఒక తోటకూర, ఒక గోంగూర ఎన్ని ఉన్నాయి.
అవును.
ఆ వాటిని రుచిగా చేసుకొని మంచిగా తినాలి.
ఉమ్.
అన్ని తినాలి. పల్లికాయలు వస్తే అవి తినాలి, జామకాయ వస్తే జామకాయ తినాలి, సీతాఫలం సీతాఫలం, అన్ని మంచి తినాలి.
ఉమ్.
ఇవన్నీ తింటే మంచిగా ఆరోగ్యంగా అవుతావు. మంచి ఇద్దరు ధ్యానం చేసుకోవాలి, మంచి ఆహారం తినాలి.
ఉమ్.
అప్పుడు మీరు శుభ్రంగా తయారవుతారు. ఎవ్వరు పనికిరారు మీ ఊర్లో, అట్లా తయారవుతారు మీరు.
ఉమ్.
ఏంటి వీళ్ళు ఎంత దీనికి మంచిగా అయ్యారు, ఆశ్చర్యపడాలి ఊర్లో వాళ్ళందరూ కూడా.
ఉమ్. ఉమ్.